హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు ఈస్ట్ ఫేస్లో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు బయట కూడా కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది చుట్టుపక్కల బైక్ పెట్టారు కానీ ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. మనకి ఇక్కడ చెట్లు పెట్టుకోవడానికి, మొక్కలు పెట్టుకోవడానికి అని ఇక్కడ ముంగట ప్లేస్. ఇది మనకు కార్ పార్కింగ్లో ఉంది. మనకు ఫ్రంట్ వచ్చేసి కూడా thirty feet road, H M D layout. నూట యాభై గజాలు మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తోని మంచి స్క్వేర్లో ఉందండి హౌస్ వచ్చి. మొత్తం ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్. ఇప్పుడు తీసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు. మన కార్ పార్కింగ్ వచ్చేసి చాలా పెద్ద ఉంది. ఫుల్ మొత్తం గ్రనైట్ అంతా కార్ పార్కింగ్లో అనేది మనకి ఎంత గ్రనైట్. ఇన్నోవా కార్ పడుతుందండి, ఈజీగా ఇన్నోవా కార్ పడుతుంది. కార్ పార్కింగ్ అనేది చాలా పెద్ద ఉంది. మనకు full L R S G plus one పర్మిషన్తో ఉంది ఈ హౌస్ అనేది. ఇక్కడ వచ్చేసి బోర్ వస్తుంది, ఇది బోరు. ఇక్కడ మనకి ఇది వచ్చేసి సంపు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వరకు, ఇక్కడ బ్యాక్ సైడ్లో కూడా ఒకటి మనకు బాత్రూమ్ ఉంటుంది. అక్కడ బ్యాక్ సైడ్ వరకు మనకు టూ ఫీట్ గెల్లు ఉంది. మనకి ఇక్కడ స్టెప్స్, స్టెప్స్కి రీలింగ్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ స్టెప్స్కి రీలింగ్ వస్తుంది. ఇక్కడ మనకు వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఇది వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్. ఇక్కడ మనకు చుట్టూరుగా ఉందండి ఇట్లా గల్లి. సో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇట్లా ఇక్కడ ఉంది మనకు. అక్కడ సైడ్ బ్యాక్ సైడ్లో కూడా ఉంది, చుట్టూరుగా ఉంది. ఈస్ట్ ఫేస్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. మనకి ఇది ఏంటంటే ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ నుంచి బయటికి రావచ్చు. ఇక్కడ ఓపెన్ డోర్ ఉంది, ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళొచ్చు. మన కార్ పార్కింగ్లో కూడా పైన ఫాల్ సీలింగ్ ఎంత. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇక్కడ మనకు గ్లాసెస్ వస్తాయి. ఈ మెయిన్ అంతా మనకు ఇక్కడ గ్లాసెస్ వస్తాయి. ఇది ఫుల్ టేకు మెయిన్ డోర్ అనేది. మెయిన్ డోర్ పక్కన ఫుల్ టైల్స్, ఇది మొత్తం ఫుల్ టైల్స్. బిల్డర్ మాత్రం చాలా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్గా కట్టాడండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది హౌస్ వచ్చేసి మాత్రం. ఉప్పల్ నుంచి మనకు జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది హౌస్ వరకు. ఇది వచ్చేసి హాల్. మనకి ఇది వచ్చేసి హాల్. మొత్తం మనకు కంప్లీట్గా ఈ హౌస్ అనేది మొత్తం మార్బుల్స్ వేసిండు, మొత్తం వైట్ మార్బుల్స్. ఇది వచ్చేసి మనకు హాలు. మనకు ఆల్రెడీ ఫ్యాన్స్ కూడా ఫిట్ చేసిండండి. కొందరు ఫ్యాన్స్ అయితే ఫిట్ చేయరు, కానీ బిల్డర్ ఫ్యాన్స్ కూడా ఫిట్ చేసేసిండు. మనకి ఇది వచ్చేసి టీవీ పాయింట్, టీవీ యూనిట్. మనకి ఇక్కడ నార్త్లో కూడా డోర్ ఉంది. అక్కడ బా వెళ్ళనీకనే మనకు నార్త్లో కూడా డోర్ ఉంది. తీసి చూపిస్తా చూడండి ఒకసారి. మనకి ఇక్కడ టూ ఫీట్ గెల్లు ఉంది కదా, అక్కడ బ్యాక్ సైడ్ వాష్రూమ్ వెళ్ళని కూడా మనకి ఇది. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటాయి ఈ వీడియోలో. మనకు ఉప్పల్ మెట్రో నుంచి ఆల్మోస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది, అంతే, ఎక్కువ మాత్రం ఉండదు. మనకి ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్.
హెచ్ఎండి లేఅవుట్ మనకి ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది. మనకు కార్ పార్కింగ్ ఉంది, full L R S, G plus one permission. మనకు ఓపెన్ కిచెన్ నుంచి బయటకు వెళ్ళడానికి డోర్ కూడా ఇట్లా ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసి kitchen room. Thirty forty five డైమెన్షన్స్తోని మంచి స్క్వేర్ బిట్లో ఉందండి, ఈస్ట్ ఫేస్. ఓనర్ వచ్చేసి ప్రైస్ అయితే కోడ్ వచ్చేసి మనకు ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మనం ఇక్కడ మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది, ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇక్కడ ఈ ఏరియాలో మనకు డైనింగ్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ ట్యాప్ వస్తుంది మనకి. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇది ఇక్కడ వస్తుంది. మనకు హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ అనేది జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి పూజ గది. ఇది వచ్చేసి పూజ గది. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, కాలేజ్ మనకు స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి అన్నీ. అందు పీర్జాదిగూడ కమాన్ నుంచి జస్ట్ మనకు four to five kilometres distance కంటే ఎక్కువ ఉండదు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఇస్తుండు. ఇది వచ్చేసి common bathroom. Total three bathrooms ఉంటాయి. ఇంకోటి మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వెస్టర్న్ బాత్రూమ్ వస్తుంది. మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కంప్లీట్గా హౌస్ అయితే ఫుల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ తీసుకొని మనం గృహప్రవేశం చేసుకోవచ్చు. క్లియర్ టైటిల్. ఇక్కడ మన చుట్టుపక్కల కాలువలు, కుంటలు, చెరువులు అలాంటిది ఏం లేదు. క్లియర్ టైటిల్ ఇది. మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో రూఫ్ ఉందండి. ఇక్కడ ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. మనకి ఇందులో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్ వచ్చేసి కూడా మనకు వెస్టర్న్ వస్తుంది. ఒకటి అవుట్ సైడ్లో ఉంది, అదొకటి మాత్రం ఇండియన్ ఉంది. టోటల్ త్రీ బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. మనకి లొకేషన్ నుంచి వరంగల్ హైవే జస్ట్ మనకు one point five K M distance ఉంటుంది. నారపల్లికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. వరంగల్ హైవే మాత్రం just one point five K M distance ఉంటుంది. పీర్జాదిగూడ కమాన్ నుంచి ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రోకి అయితే సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. పోచారం ఇన్ఫోసిస్ వచ్చి ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఘట్కేసర్ ఓవర్ రోడ్ వచ్చేసి సిక్స్ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. మనకి ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ అయితే ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో అన్నీ ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. మనకు నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, నియర్ బై స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి మనకు వాష్ ఏరియా ఉంది, లాస్ట్కి అది చూపిస్తాను. ఇక్కడ మనకి ఇది టూ ఫీట్ గల్లీ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఇండియన్ వస్తుంది.
మనకు బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, ఇది బ్యాక్ సైడ్. మనకి ఈస్ట్ ఫేసింగ్లో నూట యాభై గజాలు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తోని రెడీ టు మూవ్ హౌస్. ఏమైనా చిన్న చిన్న వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. Full L R S G plus one పర్మిషన్తో HMDA layout. Any bank వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చింది, క్లియర్ టైటిల్. ఈ హౌస్ మాత్రం ప్రజెంట్ తీసుకొని పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్లో ఉంది. సరౌండింగ్స్ మాత్రం అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ అయితే స్టే చేస్తున్నారు. మనకి ఇక్కడ ఎవ్రీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి అయితే బస్సెస్ అయితే ఉంటాయి. సికింద్రాబాద్, కోటి మనకి ఈ లొకేషన్ నుంచి బస్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు ర్యాపిడో, ఆటోస్, క్యాబ్స్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మనకు బుకింగ్ అయితే ఇక్కడ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ చూడాలనుకుంటే మాత్రం నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.